దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 142 మొదటి 2 వచనాలను ధ్యానిద్దాం. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దాసుడు ఈ విధంగా మొరపెట్టుకుంటూ ఉన్నాడు. నేను దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటాను, దేవుని సన్నిధిలో బతిమాలుకుంటాను. నిజముగా మన జీవితాలలో దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడము, దేవుని దగ్గర బతిమాలుకోవడము నేర్చుకోవాలి. చాలాసార్లు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, అవసరత ఉన్నప్పుడు మనము మనుషుల వైపు చూస్తూ ఉంటాం, కానీ దేవుని వైపు చూడం. ఒకవేళ దేవుని వైపు చూసినా మామూలుగా ప్రార్థన చేస్తాం, కానీ దేవుని బతిమాలుకోం. దేవుని బిడ్డలారా, దేవుని బతిమాలాలి. దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని యాకోబు బతిమాలినట్టుగా, నన్ను దీవిస్తే కానీ నేను వదిలిపెట్టను ప్రభు అన్నట్టుగా దేవుని సన్నిధిలో బతిలాడటం నేర్చుకోవాలి. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నిజంగా మనకు కలిగిన బాధ, మనకు కలిగిన అవసరత, మనకు కలిగిన దుఃఖము దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నట్లయితే దేవుడు మన పట్ల గొప్ప కార్యము చేస్తాడు. దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో మనం బతిమాలుతున్నామా, మనుషులను బతిమాలుతున్నామా? ఒకసారి పరీక్షించుకొని మనకొచ్చిన కష్టమును దేవుని సన్నిధిలో చెప్పుకున్నట్లయితే, బతిమాలుకున్నట్లయితే దేవుడు గొప్ప కార్యము చేస్తాడు. అట్టి కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.